రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీలలో సంపద కేంద్రాలు దరిద్ర కేంద్రాలుగా తయారైనాయి. చెత్త నుండి సంపదను సృష్టించాలి అనే లక్ష్యంతో స్వచ్ఛ భారత్ మిషన్ కింద ఈ సంపద కేంద్రాలు నిర్మించడమైంది. ప్రస్తుతం మనం కడప జిల్లా పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం వేంపల్లె గ్రామ పంచాయతీ సంపద కేంద్రం కాడ ఉన్నాం. ఈ సంపద కేంద్రాన్ని 2018లో ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు. ఉపాధి హామీ పథకం నిధులు, 14th finance commission నిధుల కింద 10 లక్షల రూపాయలు ఖర్చు చేసి ఈ సంపద కేంద్రాన్ని నిర్మించడం జరిగింది. దీని నిర్వహణ కోసం 2 ట్రాక్టర్లు, 32 ట్రైసైకిల్స్, 32 మంది గ్రీన్ అంబాసిడర్సు, 12 మంది ఫెసిలిటేటర్సు, ఒక వాచ్మెను శాంక్షన్ చేయడం జరిగింది. నిర్వహణ లేని కారణంగా ఈ సంపద కేంద్రం నిరుపయోగంగా పడి ఉంది. ఇది వేంపల్లె గ్రామ పంచాయతీనే కాదు, కడప జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా సంపద కేంద్రాల పరిస్థితి ఇలా ఉంది. గ్రామ పంచాయతీ నుండి చెత్త సేకరించి దాన్ని తడి చెత్త, పొడి చెత్తగా విభజించి దాని నుండి సంపదను సృష్టించి పంచాయతీలకు ఆర్థికంగా బలోపేతం చేయాలనేది లక్ష్యం. కానీ అటు సంపద సృష్టించబడలేదు, గ్రామ పంచాయతీలో చెత్త సేకరించబడలేదు. మొత్తం గ్రామ పంచాయతీల్లో పారిశుద్ధ్యం పడకేసింది, డయేరియా విజృంభిస్తూ ఉంది, డెంగ్యూ కేసులు ఎక్కువైతున్నాయి. కాబట్టి అటు పారిశుద్ధ్యము లేదు, ఏమైనా సంపద సృష్టించారంటే ఇది లేదు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తున్నారు, మేము అధికారం లేకొస్తే సంపద సృష్టించి దాన్ని ప్రజలకు పంచుతామని చెప్పేసి ఆయన పదే పదే చెప్తున్నాడు. కొత్తగా సంపద సృష్టించే దేవుడు ఎరుగు, ముందు ఆల్రెడీ నిర్మాణంలో ఉన్న ఆ సంపద కేంద్రాలను అవి పనికొచ్చే విధంగా, అవి ఉపయోగపడే విధంగా చేయాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది. నిన్న ఉప ఎన్నికల ఫలితాలు రావడం జరిగింది. 7 రాష్ట్రాలు పశ్చిమ బెంగాల్, బీహార్, ఉత్తరాంచల్, హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, తమిళనాడు, మధ్యప్రదేశ్, 7 రాష్ట్రాల్లో 13 అసెంబ్లీ స్థానాలకు ఉప ఎన్నికలు జరిగినాయి.
బీజేపీ చావు దెబ్బ తినింది. 13 అసెంబ్లీ స్థానాలకు గాను బీజేపీ కేవలం 2 గెలిచింది. ఇండియా కూటమి 10 స్థానాల్లో గెలిచింది, ఒకటి ఇండిపెండెంట్. అంటే దీన్ని బట్టి దేశంలో రాజకీయ వాతావరణంలో మార్పు వచ్చినట్టు స్పష్టంగా కనపడతా ఉంది. ఇండియా కూటమికి అనుకూలంగా, బీజేపీకి ఎన్డీఏకు ప్రతికూలంగా రాజకీయ పవనాలు వీస్తున్నట్టుగా స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఈ పవనాలు ఇలాగే కొనసాగుతాయి. ఈ సంవత్సరం చివరిలో 4 రాష్ట్రాలకు అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. మహారాష్ట్ర, జార్ఖండ్, తర్వాత హర్యానా, జమ్మూ అండ్ కాశ్మీర్. ఈ 4 రాష్ట్రాల ఫలితాలు కూడా ఇండియా కూటమికి అనుకూలంగా, బీజేపీకి ఎన్డీఏకు వ్యతిరేకంగా రాబోతున్నాయి. ఆ ఎన్నికల తర్వాత కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం పతనం కాక తప్పదు. మన రాష్ట్రానికి సంబంధించి రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీలు కాంగ్రెస్, వామపక్షాలే. ఎన్డీఏనేమో టీడీపీ, బీజేపీ, జనసేన, అది అధికార పక్షం. జగన్ పార్టీ ఇది బీజేపీకి తోక పార్టీ. మన లోక్సభ స్పీకర్ ఎన్నికల సందర్భంగా బీజేపీ అభ్యర్థికి జగన్ పార్టీ సపోర్ట్ చేయడం జరిగింది. అంటే ఇద్దరి పిల్లల ముద్దుల పోలీసుగా బీజేపీ నాటకం ఆడుతుంది, అటు టీడీపీ జనసేనతో, ఇటు వైకాపా పార్టీతో. కాబట్టి రాష్ట్రంలో వైకాపా పార్టీ ఇది ప్రతిపక్ష పార్టీ కాదు, ఇది కూడా అధికార పార్టీలో పార్ట్ అండ్ పార్సల్. కాబట్టి రాష్ట్రంలో ప్రతిపక్షం అనేది కాంగ్రెస్, వామపక్షాలే. కాబట్టి ఈ 5 ఏళ్లలో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పార్టీ పాత్ర పోషించి వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి వచ్చేదానికి కాంగ్రెస్ పార్టీ కార్యాచరణ ప్రణాళికను రూపొందిస్తూ ఉంది.